ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక ఈరోజు సందేశంలో అయితే బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, నన్ను ఎదురు చూడనివ్వకమ్మా, నీతో ఒక విషయం చెప్పి తీరాల్సిందే. నీ మనసు ఆనందించే వార్త తల్లి అది, వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారి బిడ్డలలో ఎవరో తమ కోరికలన్నీ కూడా బాబాగారికి చెప్పుకుంటూ ఉన్నారంట. ఒక కోరిక గురించి అయితే ప్రతిరోజు బాబాగారిని అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసం, ఆ బిడ్డల కోసం బాబాగారు ఈరోజు నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నటువంటి వార్తను ఒకదాన్ని తీసుకొచ్చానమ్మా, నీ మనసు ఆనందించేటువంటి వార్త అది. ఆ వార్త కోసమే నువ్వు ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావు, పడిగాపులు కాస్తూ ఉన్నావు, ప్రతిరోజు నా కోవెలకు వచ్చావు, నన్ను అడుగుతూ ఉన్నావు. ఈరోజు నా సందేశంలో నీకు ఆ శుభవార్తను తీసుకొచ్చాను తల్లి, దయచేసి నన్ను ఎదురు చూడనివ్వకు అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. అయితే కొంతమందికి ఒక్కొక్క కోరిక తీరని కోరికగా మిగిలిపోతూ ఉంటుంది. అసలు ఆ కోరిక తీరుతుందా లేదా, బాబాగారు నాకు ఆ కోరికను నెరవేరుస్తారా లేదా అనేటువంటి ఒక ఆలోచన కూడా, ఒక సందేహంలో కూడా మనం పడిపోతూ ఉంటాం. అలాంటి తీరని కోరికలు ఏవైనా ఉంటే, అంటే అది మన జీవిత లక్ష్యం కూడా అయి ఉండవచ్చండి. ఆ లక్ష్యాలు ఏమైనా ఉంటే వాటి గురించి ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక శుభవార్తనైతే చెప్పబోతున్నారండి. అందుకే నన్ను ఎదురు చూడనివ్వకు తల్లి, నేను నీకు ఆ విషయాన్ని చెప్పడానికి పరుగు పరుగున నీ దగ్గరకు వచ్చాను, నేను ఇంకా ఉండలేనమ్మా, నీ కళ్ళల్లో ఆనందం చూడాలని నాకు చాలా ఆశగా ఉంది తల్లి, వెంటనే ఈ వార్త వినమని తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా? మనకు కూడా ఎంతో యాంగ్జైటీగా ఉంటుంది కదా అండి బాబాగారి వాక్కు వినాలని. అసలు నా కోసం ఏ వార్త తెచ్చారో, ఎలాంటి కోరికను నెరవేర్చబోతున్నారో, నా జీవిత లక్ష్యాన్ని నెరవేర్చబోతున్నారంటున్నారు, అది నిజమేనా? బాబాగారు ఎవరి కోసం ఈ వార్తను తెచ్చారు, అందులో నేనున్నానా లేదా అనేటువంటి యాంగ్జైటీ ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఉంటుంది. నేను కూడా అదే ఎదురు చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో బాబాగారి మాటలలో విని మన కోసమే బాబాగారు ఈ సందేశం చెప్పారా అనేటువంటి విషయాన్ని మనం కూడా నిర్ధారించుకుందాం. అయితే ఈరోజు తన బిడ్డలకు బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా? బిడ్డ, ఒక్కసారి నీ సాయి చెప్పేది విన్నావంటే నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుందమ్మా. నమ్మకంతో ఇది విను తల్లి. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఈరోజు నీ దగ్గరకు వచ్చాను. పరుగు పరుగున నా బిడ్డ కళ్ళల్లో ఆనందం చూడటానికి వచ్చాను తల్లి.
ఇది నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే. ఇక రాబోయే రోజులలో నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండబోతోందమ్మా. ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. ఇక నీకు ప్రశాంతంగా ఉండే మంచి కాలం వచ్చేసింది బిడ్డ. నువ్వు ఎన్నో రోజుల నుంచి కోరుతూ ఉన్నావు కదా నన్ను. ప్రతిరోజు కోవెలకు వచ్చినప్పుడల్లా నాకు ఈ మాట చెబుతూ ఉన్నావు, తండ్రి నేను ప్రశాంతంగా ఉండాలి, నా కోరిక నెరవేరాలని. అలాంటి కోరికను నెరవేర్చబోతూ ఉన్నాను. అవును బిడ్డ, ఇక నీ ప్రయత్నం మాత్రం నువ్వు చెయ్యంతే, మిగతావన్నీ నేను చూసుకుంటాను. వాటంతటవే జరిగిపోతాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ఓటములు, కష్టాలు అన్నీ తొలగిపోయి నీ జీవితంలోకి ఆనందం, సంతోషం రాబోతుంది. ధైర్యంగా ఉండు. నిన్ను ప్రతి క్షణం కంటికి రెప్పలా నేను కాపాడుకుంటూనే ఉంటాను. ఇప్పుడు కూడా నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా అమ్మా? నీ కష్టాలను దూరం చేయడానికే వచ్చాను. నీ చుట్టూ ఉన్న వారంతా నిన్ను గాయపరుస్తున్నారని ఆలోచిస్తూ దిగులు చెందకు. నీకు చెడు చేయాలని చూసేవారి నుంచి నిన్ను దూరంగా ఉంచుతాను. నేను కొన్ని సూచనలు నీకు పంపుతాను తల్లి, వాటి ద్వారా నువ్వు తెలుసుకో ఎవరు నీకు చెడు చేయాలనుకుంటున్నారు. అలాంటి వారికి దూరంగా ఉండు బిడ్డా. వారితో విరోధం మాత్రం వద్దు తల్లి. నీ పనేదో నువ్వు చేసుకుంటూ పట్టి పట్టనట్టు ఉండు చాలు. వారేదైనా మాట్లాడితే సమాధానం చెప్పి వెళ్ళిపోతూ ఉండు. అంతేకాని నీ విషయాలన్నీ మాత్రం వారితో పంచుకోకు బిడ్డా. అలాంటి వారి గురించి నేను చూసుకుంటానులే, నువ్వు వారి గురించి ఆలోచించకు. అలాంటి వారి మాటలు పట్టించుకోకుండా నీకు వీలైనంత సాయం చెయ్యి. అలా అని సాయం చేసి దానికి ప్రతిఫలాన్ని మాత్రం ఆలోచించకమ్మా, ఆశించకు. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ప్రతిఫలం ఆశించి చేసిన ఏదీ కూడా నీకు ఫలితాన్నివ్వదు. ఎందుకో తెలుసా? నువ్వు ఒక మంచి పని చేస్తే దానికి 100 రెట్లు ఆ భగవంతుడు నీకు మంచి చేస్తారు. కానీ ఫలితాన్ని ఆశించి చేస్తే అది స్వార్థమవుతుంది. దానికి ఎలాంటి పుణ్యఫలం కూడా నువ్వు పొందలేవు బిడ్డ. చూడమ్మా, ఇక నీ కష్టమంతా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది బిడ్డ. ఈ మాట చెప్పడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. అవును తల్లి, నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా. చూడమ్మా, లేని వారికి సాయం చెయ్యి, మూగజీవులను ఆదరించు. మరొక ముఖ్యమైన విషయం చెబుతాను, గుర్తించుకో తల్లి. ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఈ మాట మర్చిపోకు.
ఏ జీవికైనా సరే, ఏ ప్రాణికైనా సరే మంచి చేసిన వారికి ఆ దేవుడు బంగారం లాంటి జీవితాన్నిస్తారు. ఈ విషయం నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా బిడ్డా? నువ్వు ఎప్పటి నుంచో ప్రశాంతమైన ఆనందంగా ఉండే జీవితాన్ని కోరుకుంటూ ఉన్నావు కదా, అందుకే ఈ విషయాలు చెబుతున్నాను. కాబట్టి ఏదైనా పని చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇలా చేయడం వలన నీ జీవితమంతా సిరి సంపదలతో పరిపూర్ణంగా ఉంటావు. నువ్వు ఎలాంటి జీవితాన్నైతే నీ బాబాని ఇప్పటి వరకు అడుగుతూ ఉన్నావో అంతకు రెట్టింపు ఆనందాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. చెప్పాను కదమ్మా, ఇకపై నీ జీవితమంతా కూడా సిరి సంపదలతో పరిపూర్ణంగా ఉంటావు. రేపు ఉదయం నీ కోసం ఒక శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. ఆ వార్త నీకు ఎంతో ఆనందాన్నిస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా, బాబా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలిచ్చారు అని నీ మనసులో ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి. కానీ బిడ్డ, జరిగేదంతా నీ మంచికే అని అనుకో. అసలు నిజాన్ని తెలుసుకునే కాలం అతి త్వరలోనే రానుంది. నువ్వు నా దగ్గర పెట్టే కొన్ని ప్రార్థనలు నేను తీర్చడం లేదని నువ్వు కొంచెం బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. అలాంటి సమయంలో కూడా నేను నిన్ను చూసుకుంటూనే ఉన్నాను. మంచి భవిష్యత్తును నీకు అందిస్తానమ్మా. నేను నీకు ఒక తండ్రిలా మారి నీ బాగోగులన్నీ చూసుకుంటాను. నేను నీ కోరిక నెరవేర్చడం లేదు అంటే దానికి ఒక అర్థం ఉంటుంది తల్లి. అది నీకు తెలియకపోవచ్చు, కానీ త్వరలోనే తెలుసుకుంటావు. బాబాగారు ఎందుకు నాకు ఈ కోరిక తీర్చలేదో అని ఆ రోజు నువ్వే బాధపడతావు. అయ్యో, నా తండ్రిపై నేను కోప్పడ్డానే, ఈ కోరిక తీర్చలేదు అని. ఒకవేళ నా కోరిక తీరి ఉంటే నా పరిస్థితి ఏమయ్యుండేదో అని తెలుసుకునే రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. చూడమ్మా, నువ్వు నన్ను ఎన్ని దూషించినా సరే నేను నిన్ను ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉంటాను. ఎందుకో తెలుసా? ఒక్కసారి నువ్వు నన్ను నమ్మి బాబా అని ఆప్యాయంగా పిలిచాక ఇక నువ్వు ఎన్ని కోప్పడినా సరే, ఎన్ని దూషించినా సరే నీ బాగోగులే నేను ముఖ్యంగా చూసుకుంటాను. ఎందుకంటే తల్లిదండ్రులకు వారి బిడ్డల కంటే సంతోషం ఏముంది చెప్పు? వారు చిన్నపిల్లలు, ఎన్నో ఎన్నో అనుకుంటారు. వారి కోరికలు తీర్చకపోతే ఎంతో బాధపడతారు. నువ్వు కూడా అంతే తల్లి, చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన దానివి. నీ కోరికలు తీర్చలేదని నువ్వే కోప్పడతావు. 2 రోజులు పోయాక నువ్వే మళ్ళీ నా దగ్గరకు వస్తావు. బాబా మీరు తిన్నారా తాగారా అని ఎంతో ప్రేమగా మాట్లాడతావు. నా కోవెలకు వచ్చి నన్ను దర్శించుకుని ఎంతో ఆప్యాయంగా నాతో మాట్లాడతావు.
నీ మనసు నాకు తెలుసు తల్లి. అందుకే నువ్వు కోపంలో ఒక మాట అన్నా నేను పట్టించుకోను. నేను అంతే బిడ్డా. నువ్వు కోపంలో ఉండి ఎలా అయితే నా గురించి ఆలోచిస్తూ ఉన్నావో, ఏ విధంగా అయితే నా బాగోగుల గురించి ఆలోచిస్తూ ఉన్నావో, అలానే ఈ తండ్రి ఎప్పుడూ కూడా నీ గురించే, నీ బాగోగుల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని మర్చిపోకు. బిడ్డవైనా నువ్వే నా గురించి అంతలా ఆలోచిస్తే తండ్రి స్థానంలో ఉన్న నేను ఎలా ఆలోచించాలమ్మా? నీకు ఎంత గొప్ప జీవితాన్ని ఇవ్వాలని ఆలోచిస్తూ ఉండాలి. ఒక్కసారి ఊహించుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది. బాబాగారు నన్ను ఎందుకు ఇలా వదిలేస్తారు, కష్టాలలో ఎందుకు ఉంచేస్తారు? తప్పకుండా నాకంటూ ఒక అద్భుతమైన జీవితం బాబాగారు రాసి ఉంటారు. అతి త్వరలోనే ఆ జీవితాన్ని నాకు అందిస్తారనే నమ్మకంతో ఉండమ్మా. ఆ విషయాన్ని గుర్తించు. చూడు తల్లి, ఎప్పుడూ కూడా వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. ఇక జరిగేవన్నీ నీ మంచి జీవితం కోసమే అని గుర్తించుకో. నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి బిడ్డ. ఇక నీ మనసులో ఎలాంటి సందేహం పెట్టుకోకు. అన్నింటిలో గెలుపు సాధిస్తావు. ఇక నీకు మంచి కాలం వస్తుందని చెబుతున్నాను కదా. నీ బాబా మాట పైన నమ్మకం లేదా తల్లి నీకు? చూడమ్మా, నేను చెప్పినట్టుగానే నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. అది అలానే జరుగుతుంది తల్లి. నీకు నేను ఎలా రాసిపెట్టి ఉన్నానో, నీ జీవితం ఎంత అద్భుతంగా రాసిపెట్టి ఉన్నానో అది అలానే నీకు అందిస్తాను. నువ్వు ఎదురు చూడని అదృష్టం నిన్ను చేరబోతోంది బిడ్డ. నీకు కావలసిన శుభవార్తను విని ఆనందపడు. నీకు ఒక సమస్య రాగానే భయపడకమ్మా, దానికి పరిష్కారం ఉంటుంది. ఎలాంటి సమస్యకైనా సరే, ఎంత పెద్ద సమస్యకైనా సరే తప్పకుండా పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని నా బాబా అందిస్తారని నమ్ము. తప్పకుండా నీకు మంచి దారి నేను చూపిస్తాను బిడ్డా. ఇక నా వల్ల కాదు బాబా అని మాత్రం భయపడకు. నారు పోసిన వారు నీరు పోయకుండా ఉంటారా చెప్పు? అలానే నీకు ఆ దేవుడు సమస్య ఇస్తే దానికి పరిష్కారం కూడా ఆ భగవంతుడే ఇస్తారు. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి తల్లి. ధైర్యాన్ని నీ మనసులో నింపుకో, అంతా మంచే జరుగుతుంది. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే వరకు పరిగెత్తమ్మా. అందరూ నిన్ను మెచ్చుకునే వరకు పరిగెత్తు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి.
నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక ప్రశాంతంగా నిద్రించు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా బాబాగారు ఏమంటారంటే, ఏ జీవికైనా సరే, ఏ ప్రాణానికైనా సరే మంచి చేసిన వారికి ఆ దేవుడు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తానని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే బాబాగారు మనుషులని ఏ విధంగా చూస్తూ ఉంటారో అలానే మూగజీవులను కూడా చూస్తూ ఉంటారు. ఆయనకి ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. మనం ఎప్పుడు చేసిన పుణ్యఫలమో ఈ జన్మలో మనకు మానవ జీవితం లభించింది. దీని యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? మనకు ఏదైతే అనిపిస్తుందో అది మనం చెప్పగలం. మనం బాబా గురించి ఏమనుకుంటున్నామో అది ఆయనకి వివరించగలం. కానీ మూగజీవులలా కాదు కదా, చూస్తూ ఉండిపోవాల్సిందే. అందుకే బాబాగారి దృష్టిలో అందరూ సమానమే. ఇప్పుడు మూగజీవులను పుట్టించిన ఆయన అవి అడగకుండానే అన్నీ ప్రసాదిస్తూ ఉంటారు. అలాంటిది మనకొక మానవ జీవితాన్ని ప్రసాదించి నీకు ఏం కావాలో అవన్నీ నన్ను అడుగు తల్లి అని ప్రతి సందేశంలో బాబాగారు చెప్తూ ఉంటే, మనం అడుగుతూ ఉంటే అవి ఎందుకు తీర్చకుండా ఉంటారండి? ఒక్కసారి ఆలోచించండి. ఏ మూగజీవైనా సరే బాబాగారి దగ్గరికి వెళ్ళి బాబా నాకు ఇది కావాలి అనేది అడిగితేనే ఆయన ప్రసాదిస్తారా? ఆ మూగజీవులకు ఎప్పుడు ఆకలిస్తుందో, వారికి అన్నం ఎప్పుడు పెడతారో, ఎవరు పెడతారో, ఎక్కడ ఆహారం దొరుకుతుందో ఏవి కూడా వాటికి తెలియదు. కానీ సమయానికి వాటికన్నీ చేరిపోతాయి. వాటి కడుపు నింపుకోవడానికి గుప్పెడు అన్నం ఎవరో ఒకరు పెడతారు. ఆ మనసును కూడా బాబాగారే ప్రసాదిస్తారు. ఈరోజు నేను ఏదో ఒక మూగజీవానికి కడుపు నింపాలనేటువంటి మనసును కూడా ఆ తండ్రే ప్రసాదిస్తారు. ఆ విధంగా ఆ మూగజీవి కడుపు నింపుతారు. మరి నోరు లేని జీవులనే అంతలా ప్రేమించేటువంటి బాబాగారు మన కోరికలన్నీ చెప్పుకోవడానికి ఈ జీవితాన్ని ప్రసాదించిన ఆ తండ్రి మనల్ని ఎలా వదిలేస్తారని అనుకుంటారండి? కష్టాలు వస్తే వాటిని తట్టుకునే ఆ ధైర్యాన్ని కూడా బాబాగారు మనకు ప్రసాదించే పంపించారు. ఆ ధైర్యాన్ని మనం గుర్తించడం లేదు. దానికి మార్గం కూడా బాబాగారు చూపుతూనే ఉంటారు. ఆ మార్గాన్ని మనం చూడటం లేదు, బాధపడుతూ కూర్చుంటున్నాం. కానీ ఏ మూగజీవి కూడా కష్టం వస్తే అక్కడే కూర్చోదండి, వెతుకుతుంది. దానికి ఆకలేసింది వెతుకుతుంది, అన్నం ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతుంది. ఎవరో ఒకరు పెట్టిందా ఎక్కడ పెడుతున్నారో చూసుకుంటుంది. దానికి దొరకకపోతే, ఎక్కడ వెతికినా సరే దానికి అన్నం దొరకకపోతే ఎవరో ఒకరు తీసుకెళ్ళి అన్నం పెడతారండి. ఆ విధంగా బాబాగారు దానిని అలా ఆశీర్వదిస్తారు. మరి ఒక్క మనిషే ఎందుకు కష్టం వచ్చిందని బాధపడుతూ కూర్చుంటారు? తెలివితేటలున్నాయి, చేసుకోగల సత్తా ఉంది, సామర్థ్యం ఉంది, ధైర్య సాహసాలున్నాయి. ఇన్ని పెట్టుకొని కష్టం వచ్చిందని మనం బాధపడితే ఎలా అండి? ఒక మూగజీవే బాధపడట్లేదు, వెతుక్కొని సాధించుకుంటుంది. అలాంటిది మనిషి బాధపడితే ఎలా?
బాబాగారు చెప్పినట్టు నారు పోసిన వారు నీరు పోయకుండా ఉంటారా? సమస్య ఇచ్చిన వారు సమస్యకు పరిష్కారం చూపకుండా ఉంటారా? తప్పకుండా చూపుతారు. ఆ ఒక్క విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. మూగజీవులకే ఎప్పుడు ఏది కావాలో అన్నీ చూసుకునే ఆ భగవంతుడు నన్ను చూసుకోడా? నాకింత గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. నేను పుట్టకముందే నాకు ఒక మంచి జీవితాన్ని బాబాగారు ప్రసాదించారు. మానవ జీవితంలోకి వెళ్ళు, నీకు ఏదనిపిస్తే అది బయట పెట్టు, నీ కోరికలన్నీ నన్ను అడుగు, నేను నెరవేరుస్తారని మనం పుట్టకముందే మనకు ఒక అదృష్టవంతమైనటువంటి జీవితాన్ని బాబాగారు ప్రసాదించారండి. పుట్టిన తర్వాత కాదు, మనం పుట్టుక ముందే నువ్వు ఒక మనిషి జీవితంలోకి వెళ్ళమని ఒక అదృష్టాన్ని మనకు ప్రసాదించారు. మనం మరి మన జీవితంలో దురదృష్టానికి తావెక్కడుంది? ఎందుకు మీరు దురదృష్టవంతులని అనుకుంటూ ఉంటారు? మీరు ఎప్పుడో అదృష్టవంతులు. అదృష్టవంతులు కాబట్టే మీకు మానవ జీవితం దొరికింది. అర్థమైందా? ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. బాబాగారు మీ వెంటే ఉంటారు, మీకంతా మంచి చేస్తారు. ఎప్పుడూ బాధపడొద్దండి, ప్రశాంతంగా నిద్రించండి, మిగతా అంతా బాబాగారు చూసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబాగారి భక్తులకైతే షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.